For advertisement, call 8125893028. Our Gmail maxtvtelugu@gmail.com.
Hi అండి, నమస్తే. Welcome to maax TV. నేను మీ విద్య. హాయ్ కళ్యాణి గారు.
హాయ్ అండి.
కళ్యాణి గారు, lalitha sahasranamam రోజు పఠిస్తారు. నిత్యం పఠించడం వల్ల కలిగే లాభాలేంటి?
విద్య, lalitha sahasranamam గురించి చెప్పాలి అంటే ఆ అర్హతకి నేను తోగనేమో. lalitha sahasranamam అంత గొప్పది చెప్పడానికి నేను అర్హత తోగను. కానీ lalitha sahasranamam అనేది చాలా గొప్పది. ఎంత గొప్పదంటే అది మాటల్లో వర్ణించలేము. ఎంతోమంది పండితులు, గరికపాటి గారు కావచ్చు, చాగంటి గారు కావచ్చు, నందూరి గారు కావచ్చు, వీళ్ళంతా కూడా అమ్మవారిని రూపాన్ని ఎంతో గొప్పగా వర్ణిస్తూ ఈ lalitha sahasranamam ఉందని వాళ్ళు ఎంతోమంది చెప్పి ప్రతి ఒక్కరు గృహిణులు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు చదవండి అని ఎంతోమందికి ప్రచారం చేస్తూ ఉన్నారు ఈ lalitha sahasranamam గురించి. అయితే ఈ lalitha sahasranamam అనేది ప్రతిరోజు పఠించే దాని గురించి అంటే వాళ్ళ ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పనులు బిజీలో కావచ్చు, దేనిలో కావచ్చు, దానిపైన ఆధారపడి ఉంటుంది. కానీ నేను ప్రతి ఒక్కరికి ఒకటైతే చెప్తాను విద్య, ఈ lalitha sahasranamam అనేది నా జీవితంలో ఎలా అయితే నేను పఠించినప్పుడు నాకు ఏమి అనుభూతి చెందిందనే దాని గురించి ఒక ఉదాహరణ చెప్తాను. ఉదాహరణ చెప్పి నా జీవితంలో స్వయంగా జరిగింది. నాకు పాప పుట్టిన తర్వాత బాబు ఎలా అంటే మా మావి గారికి పర్సనల్గా అబ్బాయి అంటే చాలా ఇష్టం. అంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో పెద్దవాళ్ళకి మావి గారు అంటే ఇష్టం. అంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఏం చెప్తారంటే మనవడైతే బాగుంటుంది కదా, అంటే నెక్స్ట్ జనరేషన్ పెరుగుదలకి బాగుంటుంది అని ఒక ఆలోచన ఉంటుంది.
అవును.
అయినప్పుడు ఫస్ట్ పాప పుట్టింది. సెకండ్ టైం కూడా పాప పుడితే ఓకే, మా వరకు తల్లిదండ్రులుగా మేము యాక్సెప్ట్ చేసుకోగలం, కానీ వాళ్ళు పెద్దోళ్ళుగా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. మా అత్తగారు కావచ్చు, మా మామగారు, అంటే మా జనరేషన్ ఆగిపోయిందా అని క్వశ్చన్ మార్క్తో ఉండిపోతారు.
అదే.
అలాంటి టైంలో నేను ఒక టెంపుల్కి వెళ్ళాను, అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను, దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత దర్శనం అయిపోయింది నాకు. అంటే జస్ట్ అప్పుడే కన్ఫర్మ్ అయిందనమాట, ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయింది. పాపను తీసుకొని మా హస్బెండ్ వెళ్ళిపోయారు, పాపను తీసుకొని నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడ కూర్చున్నాను. దర్శనం అయిపోయిన తర్వాత ఓకే, నెక్స్ట్ నాకు బాబు పుడతాడా పుట్టాడా ఒక ఆలోచనలు అనమాట. మళ్ళీ పాప పుడితే నాకు నెక్స్ట్ టైం ఏంటి, ఇంకోటి ఏంటంటే నా ఏజ్ కూడా చాలా చిన్నది, నా పాప చిన్నది, నా ఏజ్ చిన్నది, జస్ట్ నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ అనే ఆలోచనలో పడిపోయి కూర్చొని ఉన్నాను అనమాట. ఎవరో నాకు తెలియదు, ఆవిడ పెద్ద ఆవిడ, ఒక 70-80 ఇయర్స్ ఉంటాయి. ఆ 80 ఇయర్స్ ఆవిడ వచ్చి కూర్చుంది. ఆవిడ కూర్చుంది. కూర్చున్న తర్వాత అమ్మ నేను ఇందాక నుంచి చూస్తున్నాను, నేను ఏదో తీక్షణంగా ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అంటే ఆవిడకి ఎందుకు అంటే మనకు ప్రతి ఒక్కరికి అంటారు కదా, ప్రతి ఒక్కరికి అన్నీ చెప్పుకోవాలి అని అనిపించవు, చెప్పుకుంటా. నాకు ఎందుకు ఆవిడ ఎందుకు నాకు బాగా కనిపించింది, పెద్ద ఆవిడ కనిపించి అన్నాను, నాకు ఇలా అండి, నేను ప్రెగ్నెంట్, కానీ బాబు కావాలని నా మనసుకే అనిపిస్తుంది, బాబు అయితే బాగున్ను, కానీ ఒకటి నాకు పాప బాబు ఇద్దరూ సమానమే, కానీ రెండోది బాబు అయితే బాగున్ను అని ఆలోచించుకుంటున్నాను అని అన్నాను. అన్న తర్వాత ఓకే నీకు కోరిక అయితే ఉంది కదా అని ఆవిడ నేను ఒక చిన్నటి చెప్తానమ్మా, నువ్వు చేస్తావా అన్నది. చేస్తానండి చెప్పండి అంటే ఆవిడ ఏదో చెప్తుందేమో ఏదో అనుకున్నా, మంత్రవది అని అనుకోలేదు, ఏదో చెప్తుందేమో అనుకున్నా. అంటే భగవంతుని బిలీవ్ చేయడం అంటే ఏదో గుడికి వెళ్ళడము రావడము అంతేగాని భగవంతుడు నిజంగా ఉన్నాడు ఇలాంటి ఊహల్లో ఉండే పర్సన్ కాదు. గుడికి వెళ్తే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అనే విధంగా గుడికి వెళ్ళేదాన్ని అంతే. ఇలా ఫ్రైడేస్ చేయాలి, థర్స్డేస్ చేయాలి అలాంటివి ఏమి ఉండేవి కాదు. అయితే ఆవిడ కూర్చున్న తర్వాత ఆవిడ ఎదురుగా కూర్చొని, నీకు ఇప్పుడు జస్ట్ కన్ఫర్మ్ అయిందని చెప్తున్నావు, lalitha sahasranamam రోజు పఠిస్తూ, అంటే నీకు ఈరోజు ఫస్ట్ మంత్ కదా, వన్ టైం పట్టించి చిన్నది వెన్నపూస ఉంటుంది కదా, చిలికిన తర్వాత వెన్నపూస వస్తుంది కదా, ఆ వెన్నపూస ఒక్కటి నైవేద్యం పెట్టు.
అవును.
వెన్నపూస నైవేద్యం పెట్టి lalitha sahasranamam అంతా పఠించేసి ఆ వెన్నపూస నువ్వే తీసుకో. ఇలా నువ్వు ప్రతిరోజు చేయి, హెల్దీగా పిల్లలు పుడతారు అనే చెప్పింది. కొడుకు పుడతాడు అనేది కాదు, హెల్దీగా పిల్లలు పుడతారు అని చెప్పింది. ఒక మంచి ఆలోచనతో నువ్వు ప్రారంభించు, నీ కోరిక నెరవేరుతుంది, హెల్దీగా పిల్లలు పుడతారని చెప్పింది. అయితే అప్పుడు ఎందుకు చెప్పిందో నాకు తెలీదు. అమ్మవారికి దండం పెట్టుకున్నాను అక్కడే. ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పటికి నాకు lalitha sahasranamam అంటేనే నాకు తెలియదు, అసలు అది ఎలా చదువుతారు, ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు. తెలియకపోతే ఇలాగే యూట్యూబ్స్ అప్పుడప్పుడే యూట్యూబ్లు స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఇంటికి వచ్చాను, నాకు lalitha sahasranamam ఎలా చదువుతారు అనేది కూడా నాకు తెలియదు. యూట్యూబ్లో చూసో ఏదో బుక్ పట్టుకొని చదవడమే చాలా కష్టం అసలు. అక్షరదోషాలు వస్తాయి. వచ్చినప్పుడు ఆవిడ ఒక మాట చెప్పింది నాకు. నేను అన్నాను, ఆవిడ దగ్గరే అన్నాను, మరి అక్షర దోషాలు వస్తాయండి, నాకు కరెక్ట్గా చదవడం కూడా రాదు, తెలుగు ప్రొనౌన్స్ చేయడం కూడా కరెక్ట్గా నాకు రాదు, దానితోడు చాలా పెద్ద పెద్ద అక్షరాలు ఉంటాయి, నాకు ఎలా చదవాలో తెలియదు అని ఆవిడతోనే చెప్పాను. చెప్పినప్పుడు ఆవిడ సృష్టికే అమ్మ, అందరికీ అమ్మ, దేవుళ్ళకి అమ్మ, మనకి అమ్మ. నువ్వు తప్పు చదివినప్పుడు సరిదిద్దుకునేంత ఆవిడకుంది. నీకు తెలియక చదువుతున్నావు, తెలిసి కూడా తప్పు చదివితే అది కరెక్ట్ కాదు, కానీ నీకు తెలియకుండా చదువుతున్నావు, నువ్వు ఫస్ట్ నేర్చుకుంటున్నావు. నేర్చుకుంటప్పుడు ఎవరు నేర్పిస్తారు నీకు? అమ్మే నేర్పిస్తుంది.
అవును.
అమ్మ తర్వాతే మిగతా గురువులు, అమ్మే నేర్పిస్తుంది. ఆవిడికి దండం పెట్టుకొని అమ్మ నువ్వే నాకు చదవడం నేర్పించు అని చెప్పి వెళ్ళి చదివి స్టార్ట్ చేయని చెప్పింది. చెప్తే స్టార్ట్ చేయడానికి సిద్ధమయ్యాను అనమాట. అంటే నాకు గట్టి కోరిక, అంటే బాబు కావాలి.
బాబు పుట్టాలని.
ఎందుకు అంటే ఇంకా థర్డ్ వన్ నేను ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మా అత్తమామలకు కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్. ఒకటి నాకు ఆడపిల్ల పుట్టినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, చేయరని కాదు, వాళ్ళకు కూడా ఒక హెల్త్ తీరిపోతుంది అనేది ఒక కాన్సెప్ట్ అనమాట.
అవును.
అయిన తర్వాత 1 మంత్ చాలా కష్టపడ్డాను విద్య. చదవడం వచ్చేది కాదు, గంటలు గంటలు టైం పట్టేసేది. యూట్యూబ్లో వినుకుంటూ చదివినా సరే గంటలు గంటలు టైం పట్టేది. పట్టినా సరే నాకు ఒకటి గట్టిగా నేను బిలీవ్ చేస్తున్నాను కదా, నాకు కొడుకు పుడతాడు అంటే చదివితే నాకు కొడుకు పుడతాడు, ఇది ఒక్కటే, రెండే నా కాన్సెప్ట్ అనమాట.
అంతే.
4 months 5 months నిండిన తర్వాత ఈజీగా చదవడం వచ్చిందనమాట. ఈజీగా చదవడం రావడము, అంతలోకి చాగంటి గారివి వీళ్ళవి ప్రవచనలు స్టార్ట్ అయినాయి. అమ్మవారి గురించి ఒక్కొక్కటి వర్ణిస్తుంటే, అంటే ఆవిడ కురుల దగ్గర నుంచి ఆవిడ కట్టే చీర, ముక్కు బుడక, ప్రతి ఒక్కటి వర్ణంతో ఉంటుంది lalitha sahasranamam, అంత అనుభూతిగా ఉంటుంది. ప్రతి ఒక్కటి చదువుతూ ఉంటే అక్కడి నుంచి నాకు తెలుస్తుంది అనమాట, మంచి అనుభూతి కలుగుతుంది. కలుగుతూ చదువుకుంటూ వస్తున్నా. 9th month వచ్చింది. కానీ ఒకటి ఆవిడ నెలలు నిండే కొద్ది 9 సార్లు చదువు ఇలా చెప్పింది, కానీ నేను డైలీ 1 టైమే చదివేదాన్ని, డైలీ 1 టైం చదివేదాన్ని. నెలలు నిండిన తర్వాత కూడా అంటే 7th month అలా వచ్చిన తర్వాత దీపం పెట్టకూడదు, గుడికి వెళ్ళకూడదు అని చెప్తారు.
చెప్తారు.
అది ఎందుకు చెప్తారో నాకు తెలియదు. నేనైతే వెళ్ళేదాన్ని, మాకు అమ్మవారి టెంపుల్ దగ్గర నేనైతే వెళ్ళేదాన్ని. ఎందుకంటే సుఖంలో ఉన్నప్పుడు అమ్మని ఎంతైతే కొలుస్తామో కష్టంలో ఉన్నప్పుడు అంతకన్నా భగవంతుని కొలుస్తాం. కష్టంలో ఉన్నప్పుడు సైంటిఫిక్గా అంటే నాకు తెలిసిన వరకు ఏంటి అంటే ఎత్తైన కొండలు అవి కూడా గర్భిణీ స్త్రీ ఎక్కకూడదు అని, కొబ్బరికాయ ఒక అంటే ఒక సౌండ్ వచ్చేది ఏదైతే మనం కొడతామో కొట్టినప్పుడు బేబీ కదలిక అనేది తేడాగా ఉంటుందని
అది సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే మెయిన్ మనం స్ట్రెస్ ఫీల్ అవుతాము అనేసి వద్దు అని చెప్తారు.
వద్దు అని చెప్తారు, అంతే. అంతకు మించి ఏమీ లేదు.
అంతే అంతే.
చక్కగా స్నానం చేసేదాన్ని, టెంపుల్కి వెళ్ళేదాన్ని, నా కూతురిని తీసుకొని ఇంటికి వచ్చేదాన్ని, lalitha sahasranamam చదివేదాన్ని. తినేసే ఒక రోజు తినేసి చదివేదాన్ని, ఒక రోజు తినక చదివేదాన్ని.
అదే.
కాళ్ళు చేతులు నీట్గా కడుక్కునేదాన్ని. ప్రతిసారి స్నానం చేశానని చెప్పలేదు, ఒక వాష్రూమ్కి వెళ్ళొస్తే స్నానం చేసేదాన్ని, కానీ లేకపోతే కాళ్ళు చేతులు నీట్గా కడుక్కొని 5th month వరకు కింద కూర్చొనే చదివాను.
అదే.
5th month నుంచి తర్వాత ఆఫ్టర్ 6 నుంచి చైర్లో కూర్చొని చదివేదాన్ని. అలా 6 మంత్ వచ్చిన తర్వాత బేబీ మూవ్ అవుతుంది, నెమ్మది నెమ్మదిగా మూమెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. కనిపిస్తూ ఉన్నప్పుడు నా కొడుకుతో నేనే మాట్లాడుకునేది. అంటే నేను కొడుకుని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను, అంటే నాకు ఇష్టం కాబట్టి నేను కొడుకు, నాకు అమ్మాయి అబ్బాయి సమానమే, అబ్బాయి కన్నా అమ్మాయి ఇష్టం ఇంకా, కానీ కొడుకు అని పాపం మెంటల్గా ఫిక్స్ అయిపోయి నాకు కొడుకు కావాలి అని.
ఫస్ట్ పాప ఉంది కాబట్టి సెకండ్ టైం బాబు కాబట్టి.
అంటే మనం ఎంత పాజిటివ్గా స్టార్ట్ చేస్తామో అంతే పాజిటివ్గా ఉండడానికి ఒక ఎగ్జాంపుల్ కూడా. కానీ అమ్మ lalitha sahasranamam చదువుతుంది, నువ్వు విను, విని నువ్వు కదలక విను, నువ్వు కూడా విను, అమ్మ అన్నం తింటుంది నువ్వు కూడా తిను, అమ్మ టీ తాగుతుంది నువ్వు కూడా తాగు, ప్రతిదీ కొడుకు అని నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. నా కొడుకే ఉన్నాడు. మా హస్బెండ్ ఏంటంటే ఒక పిచ్చి, అంటే ఏంటి దీని పిచ్చి పట్టిందా ఏంటి అన్నట్టు. కానీ నా కొడుకుతో నేను అన్నీ షేర్ చేసుకునేదాన్ని. నాకు కన్నయ్య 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 అంటే నా కడుపులో ఒక మగబిడ్డ ఉన్నాడు, తన పేరు కన్నయ్య, నాకు కృష్ణుడు అంటే ఇష్టం, కన్నయ్య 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 అనుకుంటూ నా కూతురిని ఎదురుగా కూర్చోబెట్టేదాన్ని, నేను చదివేదాన్ని. ఇలా స్టార్ట్ చేసి 9th month వచ్చింది. అయినా చదివాను రోజుకొకసారి.
నేను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన రోజు అంటే మార్నింగే వెళ్ళిపోయాను. ఆ రోజు కూడా నాకు సండే డెలివరీ అయ్యింది, సాటర్డే కూడా నేను చదివాను. చదివి నేను వెళ్ళిన తర్వాత ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిన తర్వాత ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ జరిగి తను డాక్టర్ ఎవరైతే ఉన్నారో మాకు అంటే నాకు రెగ్యులర్గా చూసే ఆవిడ కదా, ఆవిడకి కూడా తెలుసు నాకు కొడుకు కావాలి అని. కళ్యాణి పాప పుట్టింది అంటే నో ప్రాబ్లం అండి అన్న. కళ్యాణి నీకు మళ్ళీ పాపే పుట్టింది అంటే పర్వాలేదండి నాకు, కానీ నాకు కొడుకే పుడతాడు, మీరు అబద్ధం చెప్తున్నారు అని అన్న తర్వాత కథం, నాకు కొడుకు పుట్టాడు.
<laughs>
అంటే నేను అంత గట్టిగా నేను బిలీవ్ చేసుకున్నాను. మన బిలీవ్ ఎలా ఉండాలి అంటే స్ట్రాంగ్లీ ఇది జరుగుతుంది అంటే ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఇది జరుగుతుంది అంటే స్తోత్రం చదివినంత మాత్రాన ఇది జరిగిపోయిందా అని మీరు అనొచ్చు. చాలామంది ఇప్పుడులో యంగ్స్టర్స్ కూడా అనొచ్చు, అంటే ఒక స్తోత్రం చదివితేనే కడుపులో ఉన్న బిడ్డ మారిపోయాడా అని అనొచ్చు.
అవును.
కానీ నేను గట్టిగా బిలీవ్ చేసుకున్నాను. నేను నేచర్కి చెప్పడం కానీ నేను ఎవరికి చెప్పడం కానీ నేను గట్టి బిలీవ్ చేసుకున్నాను. పదే పదే అంటే మీ నోటి నుంచి ఏదైతే పదే పదే వస్తే అదే జరుగుతుంది అని అంటారు కదా, అందుకే అది పదే పదే తలిస్తే అది నిజంగానే జరుగుద్ది. అది చెడు కావచ్చు, మంచి కావచ్చు.
మంచి కావచ్చు.
మంచి అనేది లేటుగా జరుగుతుందేమో, చెడు అనేది వెంటనే జరిగిపోద్ది. పిల్లలు కూడా అంటారు, ఒక తల్లి ఊరికూరికే చెడు మాట్లాడొద్దు అంటారు. ఎందుకు అంటే ప్రపంచం అంతా మాట్లాడినా జరుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ తల్లి మాట్లాడితే జరుగుతుంది అంటారు. అంటే వాళ్ళు మనం కోపంలో తిట్టేస్తూ ఉంటాము, ఇలా వెళ్ళిపోతావు, ఇలా ఇదైపోతావు అని అంటాం, కానీ ఒక తల్లి అనేది జరుగుతుందని అంటారు. అందుకని మనం ఎంత పాజిటివ్గా అంటే ప్రతిసారి ఓకే నీకు తక్కువ మార్క్స్ వచ్చాయి మంచిగా బిలీవ్ చేయి, నీకు నెక్స్ట్ టైం వస్తుంది అని ఎంకరేజ్ చేయడం మంచిదేమో కానీ నీవు ఇంతే ఇంకా వేస్ట్ అనేది కరెక్ట్ కాదు. దీనికి ఏంటంటే ఒక మోటివేషన్గా తీసుకోవచ్చు. lalitha sahasranamam స్తోత్రం అనేది ఏ స్తోత్రమైనా కూడా మోటివేషన్స్ వీడియోస్ ఎన్నో చూస్తాం కదా. టెస్టింగ్ చేసే వాళ్ళకి నేను చెప్పట్లేదండి.
అది.
చాలామంది నేను టెస్ట్ చేస్తాను నిజంగా జరుగుతుందా లేదా అంటే నేను టెస్ట్ చేసే వాళ్ళకి కాదు. నీకు నిజంగా అమ్మవారు ఉంది, నిజంగానే అమ్మవారు ఉంది అంటే నేచర్ అంటే అమ్మవారే. నాకు తెలిసినంత వరకు ప్రకృతి నువ్వు ఎంత నీట్గా అయితే ఉంచుతావో అదే అమ్మవారు. అంటే నువ్వు ప్రకృతిలో నువ్వు ఏదైతే పంపిస్తావో, నువ్వు ఏదైతే రిలీజ్ చేస్తావో, అంటే గుడ్ రిలీజ్ చేస్తే నీకు ప్రకృతి గుడ్డే ఇస్తుంది, నువ్వు బ్యాడ్ రిలీజ్ చేయి నీకు బ్యాడే ఇస్తుంది. నేను మీకు ప్రేమనిస్తే మీరు నాకు రిటర్న్ ప్రేమే ఇస్తారు కదండి, అంతే కదా.
అంతే కదా.
సేమ్ అంతే, మనం ప్రేమగా ఏదైతే చెప్తే ప్రేమగా అదే వస్తుంది. సేమ్ అమ్మవారిని కూడా నువ్వు గట్టిగా బిలీవ్ చేస్తే నిజంగానే ఆవిడ స్ట్రాంగ్ చేస్తుంది. నేను లేదు నేను ఆవిడ టెస్ట్ చేస్తాను, అమ్మవారనే కదండి ఏ భగవంతునే, నువ్వు ఎంత స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తావో అంతే స్ట్రాంగ్గా వస్తుంది. నువ్వు స్ట్రాంగ్గా బిలీవ్ చేయకపోతే అది ఒక టెస్ట్ చేసినట్టే ఉండిపోతుంది. ఇలా జరిగిన తర్వాత నాకు కొడుకు పుట్టాడు. కంటెంట్లోకి వస్తే నాకు కొడుకు పుట్టాడు, I'm so happy. అందుకని ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ మూవీస్ చూడడము అవి చూడండి, నేను కాదని నేను చెప్పట్లేదు, కానీ మనము మూవీస్ చూసే టైంలోని డైలీ కూర్చుని ఒక్క స్తోత్రమైనా సరే పట్టిస్తే మనకు పాజిటివ్ ఎనర్జీతో పాటు మన లోపల ఉన్న వాళ్ళు కూడా పాజిటివ్గానే ఉంటారు, కంపల్సరీ పాజిటివ్గానే ఉంటారు. అదే మైండ్ సెట్ వస్తుంది. నువ్వు ప్రెగ్నెంట్లో పదే పదే ఏదైతే చేస్తావో నీకు ఆఫ్టర్ డెలివరీ తర్వాత బేబీకి కూడా అదే వస్తుంది.
అంతే.
ఈరోజు నా కొడుకు దక్షిణామూర్తి స్తోత్రం చదవకుండా బయటికి వెళ్ళాడు అంటే అంత ఇష్టం. అంటే నిజంగానే నేను దక్షిణామూర్తి స్తోత్రం చదివితే నాకు జీవితంలో ఏదో మంచి జరుగుద్ది అంటే అది అమ్మగా నేను చెప్పాను అంటారు కదా, ఏదో లోపల మనం ఏదైతే పదే పదే తలిస్తే జరుగుతుంది అని అంటారో తన విషయంలో కూడా. అంటే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు చెడ్డవి ఎక్కువ వినే కన్నా, చెడ్డవి ఎక్కువ చూసే కన్నా, ఏ మూవీసో ఏవో చూసే కన్నా ఆఫ్టర్ 5 months తర్వాత కడుపులున్న బిడ్డతో మనకు మనం మాట్లాడుకోనందుకు ట్రై చేసి మనది ఏదైతే ఉందో ప్రతిదీ వాళ్ళకి షేర్ చేయడానికి ట్రై చేస్తే కంపల్సరీ వింటారండి. అలా ట్రై చేసి చూడండి.
అదే.
ప్రతి ప్రెగ్నెంట్ లేడీ హెల్తీగా తినండి, చక్కగా మంచి ప్రవచనాలు కానీ, మంచి మాటలు కానీ, మంచి మోటివేషన్ వీడియోస్ కానీ, రోజు ఒక్క స్తోత్రం అన్నా ఏదో ఒక స్తోత్రం మీకు డెలివరీ అయ్యే వరకు ఒక్క స్తోత్రాన్ని, అది ఏదైనా పర్వాలేదు, అమ్మవారి స్తోత్రం అనే నేను చెప్తున్నాను, ఏదైనా పర్వాలేదు, ఆ స్తోత్రం పఠించినట్టయితే కంపల్సరీ ఒక పాజిటివ్ ఎనర్జీతో మనం కూడా హెల్తీగా ఉంటాం. అంటే కష్టంలోనే భగవంతుని నమ్మే కన్నా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, అంటే మరీ నాకు ఏదైనా అమ్మవారు ఉంది అని చెప్పమను కదా, మన ప్రయత్నం మనం చేసిన తర్వాత ఓకే భగవంతుడు కూడా అదే చెప్తున్నాను కదా, ఏదైతే నువ్వు ఇస్తావో అదే రిటర్న్ వస్తుంది.
అదే.
అందుకే నువ్వు ఏదైతే వింటావో నీ మైండ్లో అదే తిరుగుద్ది. ఒక పాజిటివ్ విన్నావు అనుకోండి పాజిటివే తిరుగుద్ది, ఒక నెగిటివ్ విన్నావు అనుకోండి నెగిటివే తిరుగుద్ది. అది నేను చెప్పేదన్నమాట. నా జీవితంలో జరిగిన lalitha sahasranamam గురించి నేను చెప్పబోయేది.
కళ్యాణి గారు, lalitha sahasranamam చదవడం వల్ల మీ అనుభూతి చెప్పారు కదా, ఏమైనా నియమాలు పాటించాలా?
నియమాలు అంటేనండి, మనం ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడైతే ఏ నియమాలు పాటించలేదు, ఎందుకంటే డైలీ హెడ్ బాత్ చేయకూడదు, ఇది చేయకూడదు. నాకు తెలిసినంత వరకు అయితే నేను చేసే చెప్తున్నాను. ఫ్రైడేస్ పూట పట్టిద్దాం అనుకుంటే నీట్గా తలస్నానం చేసుకుని అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించుకొని బెల్లం ముక్క లేదు పానకమే నైవేద్యం పెట్టుకొని, నా మనసు బాగాలేదండి, నేను అమ్మవారికి ఏదో చెప్పుకోవాలి, నా మనసు బాగాలేదు, lalitha sahasranamam చదివితే ఆవిడ ప్రతిదీ వర్ణిస్తారు కాబట్టి అందులోని నాకు ఏదో తెలియని ఒక మంచి అనుభూతి ఉంటుంది. నా మనసు బాగాలేదు, నేను మనుషులతో మాట్లాడుకునే కన్నా అమ్మవారితో ఆ రోజు నేను మాట్లాడుకున్న ఫీలింగ్ ఉండాలి కాబట్టి తలస్నానం చేసుకొని చక్కగా ఆ రోజు ఎలాగా ఫ్రైడేస్ అంటే ప్రతి మహిళలు కూడా చాలా అమ్మవారిలాగే తయారవుతారు.
అందరూ చేస్తారు.
చక్కగా ఒక మంచి చీర కట్టుకొని మంచిగా అమ్మవారి ముందు కూర్చొని పానకం తెలుసు కదా మీకు, బెల్లమును వేసి పానకం పెడతారు కదా, పానకం నైవేద్యం పెట్టి lalitha sahasranamam చదువుకొని ఆ పానకాన్ని, ఒకవేళ చదవడం రాదు చక్కగా కూర్చొని దేవుడి ముందు కూర్చొని యూట్యూబ్లో ఎన్నో వస్తున్నాయి, చక్కగా ఆ 30 minutes ఆ lalitha sahasranamam విని ఆ పానకాన్ని మనం నైవేద్యం తీసుకుని మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఆటోమేటిక్గా ఒక స్తోత్రం చదివిన తర్వాత ఆ స్తోత్రం చదివినంతసేపు అక్కడ ఒక నైవేద్యం పెట్టాము అంటే ఆ శక్తి అంతా అందులోకి వెళ్తుందండి, అది నిజం.
అవును, వీడియో వినొచ్చు.
ఆ శక్తి అంతా అందులోకి వెళ్తుంది. ఆ శక్తి అందులోకి వెళ్ళడం వల్ల మంచి ఒక పాజిటివ్, అంటే ఒక ప్రసాదం అంటేనే ఒక పాజిటివ్ ఫుడ్ మనకి తీసుకున్న తర్వాత మీరు అంటే చూడండి, ప్రసాదాల కింద మనం తయారు చేసేది ఏ వంట అయినా సరే చాలా టేస్ట్ ఉంటుంది. అదే వంట మామూలుగా చేస్తే ఆ టేస్ట్ రాదు, కానీ ప్రసాదాల కింద చేసే వంట భలే టేస్ట్ ఉంటుంది.
అవును.
అందువల్ల అది మనం తీసుకొని ఇంట్లో ఉన్న నలుగురు ఎవరైతే మన పిల్లలు మన హస్బెండ్ వాళ్ళకి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఉదయాన్నే చేసుకుంటే చాలా మంచిదండి.
అవును.
అంటే లేచిన వెంటనే, కానీ కొంతమంది బాక్సులు కట్టాలి పంపించుకోవాలి అని అంటారు. చక్కగా ఇంత ఏదో ఒకటి తినేసి, ఆరోగ్యం సహకరించట్లేదు ఎవరికి కూడా, ఏదో ఇంత తినేసి, అంటే టిఫిన్ ఉడికించేది తినే కన్నా ఒక ఫ్రూటో ఒక కాఫీ ఏదో ఒకటి తీసుకొని చక్కగా, ఏ దేవుడు తినొద్దని చెప్పలేదు, ఏ దేవుడు తినొద్దని చెప్పలేదు.
అవును. అవును.
ఎందుకు మనకు మనం నియమించుకుంది, ఎందుకంటే తిని కూర్చుంటే నిద్ర వస్తుందనే ఒక కాన్సెప్ట్ అంతే.
అది మనకు మనం నియమించుకున్నాం. అంతే అంతే.
తిని చాలామంది ఏంటంటే తినేయడం వల్ల తినేస్తున్నారు, చేయకూడదు అంటే ఏ స్తోత్రాన్ని పఠించలేము ఇంకెప్పటికీ, అంటే ఈ జనరేషన్లో ఏ స్తోత్రాన్ని పఠించలేము. అలాంటప్పుడు ఈ స్తోత్రాలన్నీ, ఇంత అద్భుతమైన స్తోత్రాలన్నీ పఠించుకుంటే ఎలా అండి?
అవును.
అందుకని ఒక ఉడికించేది కాకుండా ఒక యాపిలో గ్లాసుడు పాలో తీసుకొని చక్కగా అమ్మవారి ముందు దీపం వెలిగించుకొని పానకం నైవేద్యం పెట్టుకొని ప్రశాంతంగా అందరూ వెళ్ళిపోయిన తర్వాత lalitha sahasranamam విని కానీ చదవడం కానీ, వినుకుంటూ చదవడం ప్రాక్టీస్ చేసుకుంటే దండం పెట్టుకొని ఫస్ట్, అమ్మ నాకు నువ్వే గురువు, నువ్వే తల్లి, తల్లిగా ఒక పిల్లవాడు తప్పు చదివితే దాన్ని నువ్వు సరిదిద్దుకునే అంత నీకు ఉంది కాబట్టి నేను నేర్చుకునే స్టేజ్లో ఉన్నాను, నేను నేర్చుకుంటున్నానమ్మా అని ఆవిడకి దండం పెట్టుకొని lalitha sahasranamam చదవడం ప్రారంభించండి.
అవును.
ప్రతి ఒక్కరూ, అంటే మనం చదివితే రేపు మన కూతురు కూడా చదువుతుంది. మా అమ్మ కూర్చొని ఇంత ఇదిగా చదువుతుంది అంటే మా ఇల్లు ఇంత పాజిటివ్గా ఉందని, ఓకే నేను కూడా చదువుకోవాలి అనేది ఆ పిల్లకు కూడా అనిపిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ చదవడానికి ట్రై చేయండి అని అయితే చెప్పను నేను, చదవండి. కొన్ని మంత్లో 2 టైమ్స్ చదవండి, ఓ 2 శుక్రవారాలు చదవండి సరిపోతుంది. మార్నింగ్ సమయంలో మనకి వీలు కుదరలేదు, సాయంకాలం సంధ్యావేళ చక్కగా సంధ్యావేళ దీపం పెడితే మంచిదంటారు.
వీళ్ళంటే సాయంత్రం సార్.
చక్కగా ఒక దీపం పెట్టే ఓపిక లేదు, కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా ఒక అగరబత్తి వెలిగించుకొని మంచి పాజిటివ్ కూర్చొని lalitha sahasranamam వినడమో చదవడమో చెయ్యండి. ప్రతిరోజు మనకి చదివే ఖాళీ లేదు. ఉదయాన్నే చక్కగా అది ఇది చెత్త వినే కన్నా టీవీలో కానీ ఫోన్లో కానీ lalitha sahasranamam పెట్టుకుంటూ చక్కగా వంట చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది కదా, ఆ పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. lalitha sahasranamam పెట్టుకొని వంట చేయండి ఏదొక్కటి. కానీ ఏదొక్క స్తోత్రం అనేది ఇంట్లో ధ్వనిస్తూ ఉంటే ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఫోన్ పట్టుకొని ఎవరితోనూ మాట్లాడుకుంటూ వంట చేసుకుంటూ ఏకాగ్రత ఉండదు. అలా కన్నా అమ్మవారి స్తోత్రం ఏదొక్క స్తోత్రం పఠించుకుంటే చాలా మంచిది. ఇది నా జీవితంలో జరిగిన lalitha sahasranamam ఒక అద్భుతం అన్నమాట.
మీ అనుభూతి చాలా చక్కగా చెప్పారు కళ్యాణి గారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.